Udan ద్వారా ట్రూజెట్ ఎయిర్లైన్స్ వారి ఫ్లైట్లో ఫిఫ్టీ
उड़े देश का आंगना।
और हैदराबाद को, हैदराबाद और कड़प्पा को हमारे अशोक गजपति राजू जी इसके मिनिस्टर हैं, वो आंध्र से हैं, तो कड़प्पा से जुड़ने का आनंद उनका विशेष है। हमारे नड्डा जी यहाँ है, वो हिमाचल के हैं, शिमला का जुड़ने का आनंद उनको विशेष है।
It's a special gesture of the TruJet Airlines. Give them a big uh, clapping.
మాట్లాడేదాన్ని చెప్పడం జరిగింది. కొంతైనా హిందీలో మాట్లాడమని చెప్తే నేనైతే ప్రిపేర్ అయ్యి బాగానే ప్రిపేర్ అయ్యి వచ్చింది.
ఈరోజు ఈ ఫ్లాగ్ ఆఫ్ చేసిన మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇప్పుడు మన రన్వే చిన్నగా ఉంది, రన్వే కూడా పెద్ద చేసేదానికి నైట్ ల్యాండింగ్.
తీస్తాను తీస్తాను. చూడు ఇప్పుడు డైరెక్ట్ ఎగురుతుంది.
మంచి రోజు.
ఎప్పటి నుంచో మన కడప జిల్లా ప్రజల యొక్క ఆశాజనకమైన రోజు. కారణము, ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, చెన్నై కానీ, లేదా వైజాగ్ కానీ అతి తక్కువ ఖరీదుతో ఒక ఫస్ట్ క్లాస్ ట్రైన్ యొక్క రేటుతో లేదా కారులో ప్రయాణం కంటే తక్కువ ఖర్చుతో కేవలం రెండు వేల ఐదు వందల కంటే తక్కువ రేటుతో ఇంత దూరం ప్రయాణం చేయడానికి అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం షేర్ చేసి అసలు ఆ స్కీములో మీరు చదివితేనే సులభమైన Udan U D A N Udan scheme R C S project కింద అసలు ఆలోచనే గొప్పది. ప్రధానమంత్రి గారు ఈ స్కీమ్ స్టార్ట్ చేసినందుకు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున, రాష్ట్ర ప్రజల తరపున, కడప జిల్లా తరపున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఇది అందరూ ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా వయసు ఎక్కువ ఉన్నటోళ్లకు త్వరగా చేరుకునే పరిస్థితి. ఏదైనా జ్వరము, ఆరోగ్యం బాగాలేదనుకోండి, త్వరగా ఆసుపత్రికి తీసుకుపోవాలంటే ప్రమాదం జరిగే పరిస్థితి ఉన్నప్పుడు తీసుకుపోయేదానికి ఉపయోగపడేది. లేదా ఉద్యోగస్తులు పోవడానికి రావడానికి, టూరిస్టులు పెరిగేదానికోసం, భక్తుల కోసం, సీనియర్ ఆఫీసర్లు, పొలిటికల్ లీడర్లు లేదా ప్రజలు కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు సెక్రటేరియట్కు పోవాలంటే సేమ్ డే పోయి రావచ్చు. అదే అక్కడే ఉంటే ఖర్చు అవుతుంది. తక్కువ సమయము, తక్కువ ఖర్చు, అదే కాకుండా సేఫ్టీ కూడా. గతంలో మీరు గమనించుకోండి, విమానం యొక్క సేఫ్టీ రోడ్డు రోడ్డు ప్రమాదాల కంటే తక్కువ. కాబట్టి ఇటువంటి వసతులను ప్రజలందరూ గట్టిగా ఉపయోగించుకోవాలా, అది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. సాధారణ హవాయి చెప్పులు వేసుకునే వ్యక్తి కూడా ఆ ప్రయాణం చేసే పరిస్థితి కోసం కలిగించినందుకు ప్రధానమంత్రి గారికి వెంటనే ఆయన కూడా ఒక విన్నపం మేము రాసి పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి వెంటనే హైదరాబాద్తో పాటు కడప టు హైదరాబాద్తో పాటు కడప టు విజయవాడ కానీ, కడప టు చెన్నై కానీ, కడప టు బెంగళూరు కానీ, కడప టు వైజాగ్ కానీ ప్రారంభిస్తే చాలా సంతోషపడతాం. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు కూడా వస్తారు. మనకు ఏపీఐఐసి కింద ల్యాండ్ చాలా ఉంది ఇక్కడ. కాబట్టి పారిశ్రామికవేత్తలు రావాలంటే కూడా ఇది ఒక అట్రాక్షన్ అట్రాక్షన్ స్కీమ్. కాబట్టి మీరు కూడా దీన్ని హైలైట్ చేయమని కోరుతున్నా.